నిన్నటి వీడియోలో కన్యాకుమారిలో చూడవలసిన ఇంపార్టెంట్ ప్లేసెస్, టెంపుల్స్ మరియు వివేకానంద స్టాచ్యూ, గ్లాస్ బ్రిడ్జ్ చూసేశాను. మొత్తం చూసేసిన తర్వాత అక్కడ నుంచి రామేశ్వరంకి అయితే బయలుదేరాము బై బస్ లో. ఈ రోజు ఈ వీడియోలో రామేశ్వరం చూడవలసిన ప్లేసెస్ అన్ని కవర్ చేద్దాం. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే రామేశ్వరంలో అయితే బస్ దిగాను. ఇక్కడ నుంచి టెంపుల్ కి వెళ్ళాలి.
ఈ బస్ ఎక్కేసి వచ్చేసినాం మనం. ఇక్కడ నుంచి అయితే గుడి దగ్గరికి అయితే మళ్ళీ సపరేట్ బస్ ఎక్కితే వెళ్ళిపోవాలి. అక్కడ ఉన్నది కదా ఆ బస్ ఎక్కితే మళ్ళీ వెళ్ళాలి గుడి కాడికి. ఈ దీనికి నుంచి ఇటైతే వెళ్ళాల్సింది ఇరవై రెండు బావుల కాడికైతే. సో మనకైతే సముద్ర స్నానం చేసేసి అయితే అగ్నితీర్థంలో స్నానం చేసి ఇటు నుంచి రావాలి మళ్ళీ.
ఇక్కడ రాగానే టెంపుల్లో ఇరవై రెండు బావులు స్నానం చేస్తే మంచిదని అంటారు. రాగానే మీకు కూడా అవి చూపిద్దామని అయితే వెళ్తున్నాను. బావులు చూపించడానికి ముందుగా అయితే అగ్నితీర్థం కాడికైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. టెంపుల్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్ లో అగ్నితీర్థం అయితే ఉంటది.
ఈ బోర్డు వస్తుంది, ఈ బోర్డు సైడ్ నుంచి రైట్ సైడ్ అయితే తిరిగేసి వెళ్ళిపోవాలి అగ్నితీర్థం.
ఈ ఇరవై రెండు బావుల హిస్టరీ ఏంది అంటే, రావణుడితో యుద్ధం అయిన తర్వాత బ్రాహ్మణ హత్య అనే పాపాన్ని కడుక్కోవడానికి శ్రీరాముడు ఈ బావులను సృష్టించారనేసి ఇక్కడ నమ్మిక. అగ్నిపురాణం కథ ప్రకారం సీత అగ్నిగుండం తన పవిత్రను నిరూపించుకున్న తరువాత అగ్నిదేవుడు తన పాపాలను కడుక్కోవడానికి పవిత్ర సముద్రపు నీటిని ఉపయోగించాడని నమ్ముతారు. ఈ పురాణం నిరూపించబడిన తరువాత ఆమెను తాగినందుకు అగ్నిదేవుడు తనను తాను శుద్ధి చేసుకోవడానికి సముద్రంలో స్నానం. మరి ఈ ప్రదేశం అగ్నితీర్థంగా పిలువబడుతుంది. యాత్రికులు సందర్శించే ఇరవై రెండు తీర్థాలలో ఇది మొదటిది. మిగిలినవి ఆలయ సముదాయం లోపల ఉన్న బావులు.
ఇప్పుడు ఇప్పుడైతే చేంజ్ అవుతుంది. లోపల పోయి స్నానం చేసి వచ్చే లోపల అయితే చల్లబడిపోయి అయితే వర్షం అయితే వస్తుంది ఇక్కడ. సో
లోకల్లో తిరగాలి అంటే వర్షం వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందులో అక్కడ రెండు సముద్రాల మధ్యలో అయితే రోడ్డు ఉంటుంది కాబట్టి రెండు సముద్రాల అలలు ఎక్కువ తీవ్రంగా ఉంటే మాత్రం అటేపు అయితే ఎలో చేయరు. అదొక భయం అయితే ఉంది. టెంపుల్ అయితే చాలా క్రౌడ్ గా ఉంది. వర్షం కూడా ఇప్పుడే చూస్తూ చూస్తూ పెద్దగా అయితే అయిపోయింది. ఇంకా ఇలానే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఇది టెంపుల్ లోపల మొత్తం నాలుగు ద్వారాలు ఉంటాయి. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. దర్శనం అవ్వగానే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆటో మాట్లాడేసుకుని సైట్ సీయింగ్ అయితే వెళ్ళిపోతాము. ఎందుకంటే ఈ రోజు నైట్ మేము రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి కాబట్టి. సో నేనైతే ఆటో షేరింగ్ లో అయితే తీసుకున్నాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు. నేనైతే బైక్ మీద అయితే వెళ్దామని అయితే అనుకున్నాను. బట్ ఏంటంటే వర్షం కారణంగా అయితే ఆటో అయితే మాట్లాడుకునేసి అయితే వెళ్ళిపోతున్నాను.
మధ్యలోనైతే ఆటో దిగేసి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నుంచి చాలా ట్రాఫిక్ అయితే ఉంది, వెహికల్స్ అటు ఇటు చాలా ఉన్నాయి. అదే మనం బైక్ లో వస్తే మాత్రం ఆ ఎండింగ్ పాయింట్ దాకా అక్కడ స్తంభం కనబడుతుంది, అక్కడ దాకా అయితే మనం వెళ్ళొచ్చు. బట్ ఏంటంటే ట్రాఫిక్ వల్ల ఆటోలు కానీ కార్లు కానీ లోపల దాకా వెళ్ళలేవు. మార్నింగ్ వచ్చినవి అయితే కొంచెం ముందుకైతే ఆగుతాయి. సో ఇప్పుడు వచ్చినవి మాత్రం వెనక్కి ఆపుకోవడమే బెటర్. సో నడుచుకుంటూనే వెళ్తున్నారు. దాదాపు క్రౌడ్ అయితే చూసారు కదా, దాదాపు అయితే వన్ కిలోమీటర్ ముందు నుంచి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతారు. ఫైనల్ గా అయితే లాస్ట్ వే ఆఫ్ ఇండియా అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, రెండు సముద్రాలు ఉంటాయి. రెండు, ఒకటి హిందూ మహాసముద్రం, రెండు బంగాళాఖాతం. ఈ రెండు సముద్రాల మధ్యన అయితే ఈ రోడ్ అయితే ఉంటుంది. అలలు ఎక్కువగా వచ్చినప్పుడు బంగాళాఖాతం గాని హిందూ మహాసముద్రంలో గాని ఆవర్తన ప్రభావం ఉన్నప్పుడు అలలు బాగా వస్తాయి. సో దాని వల్ల అయితే ఈ దారి అయితే క్లోజ్ చేసేస్తారు. ఇక్కడైతే నాలుగు సింహాల స్టాచ్యూ అయితే ఉన్నది ఇక్కడ. సో ఇదే India end, last way of India అని అంటారు ఈ ప్లేస్ అయితే. ఇక్కడ నుంచి థర్టీ కిలోమీటర్స్ వెళ్తే శ్రీలంక అయితే వస్తుంది. నైట్ టైం అయితే శ్రీలంక క్లియర్ గా అయితే కనిపిస్తుంది లైటింగ్ ఫోకస్ వలన అయితే. డ్రోన్ అయితే ఫ్లై చేయబోతున్నాను. డ్రోన్ ఫ్లై చేద్దామంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ గాలి మాత్రం విపరీతంగా వస్తుంది. అలల సముద్రం మీద నుంచి వచ్చే గాలులు బాగా ఉన్నాయి. డ్రోన్ ఏమైనా ప్రాబ్లం అయితే రిస్కీ అయితే అయిందనేసి డ్రోన్ అయితే ఫ్లై చేయబోతున్నాను. మంచిగా అయితే వీడియో ఉంటుంది, చూడండి. ఇక్కడ నుంచి అయితే ఇంక వెళ్ళిపోతున్నాం. వర్షం తగ్గింది మంచిగా, లేకపోతే మాత్రం ఇక్కడ చాలా ఇబ్బంది అయితే అయ్యేది. ఇక్కడ సముద్రంలో దొరికే ఐటమ్స్ అన్ని ఇక్కడైతే అమ్ముతున్నారు. గవ్వలు, దండలు, పూసలు అవన్నీ అమ్ముతున్నారు. సో ఇవైతే కొనుక్కొని అయితే వెళ్ళిపోదాము. అమ్మో సముద్రం అలలు చూసారు కదా, మామూలుగా అయితే లేదు. ఇది ఇక్కడ నించుంటే మాత్రం వచ్చి మీద పడిపోతున్నాయి వర్షం జల్లులు, సారీ అలల జల్లులు. ఇది పాత ధనుష్కోడి. ఇక్కడ నుంచి అయితే వ్యాపారం అయితే నడిచేది ఒకప్పుడు. సో తుఫాను కారణంగా అయితే మొత్తం కొట్టుకొని పోయింది. ఇది బిజినెస్ కి పనికిరాదు అని చెప్పేసి అయితే ఇక్కడైతే మొత్తం క్లోజ్ చేసేసారు. సో ఇక్కడైతే పాతగా ఏర్పాటు చేసిన ఇల్లులు అవన్నీ అయితే అట్లానే ఉన్నాయి. కొన్ని కొట్టుకొని పోయినాయి, కొన్ని అయితే ఉన్నాయి. ఇక్కడైతే గవ్వలు, దండలు, పూసలు, మాలలు అన్ని ఇక్కడ సేల్ జరుగుతుంది ఇప్పుడైతే. ఒకప్పుడు పెద్ద పెద్ద బిజినెస్ అన్ని ఇక్కడ నడిచేటి. అక్కడ నుంచి బయలుదేరేసి పంబన్ బ్రిడ్జ్ కాడికి అయితే వచ్చాను. అవతల అయితే ఫిషింగ్ హార్బర్. సో మొత్తం ఇక్కడ బోటింగ్స్ అయితే ఇక్కడ ఆగిపోతాయి. అక్కడ ఫిషెస్ కూడా అక్కడైతే సేల్ చేస్తారు.
దాని తర్వాత మోడీ రీసెంట్ గా స్టార్ట్ చేసిన పంబన్ రైల్వే బ్రిడ్జ్ కి అయితే వచ్చేసాను. చూసారు కదా, ఈ బ్రిడ్జ్ అయితే రీసెంట్ గా మోడీ గారు స్టార్ట్ చేశారు. అవతల పక్క అయితే ట్రైన్ పోతుంది, యువతల పక్కది ట్రైన్ పాత బ్రిడ్జ్. సో ఇది ప్రాబ్లం వల్ల అయితే ఆ కొత్త బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. యువతల పక్క బ్రిడ్జ్ మీద ట్రైన్స్ అయితే వెళ్ళట్లేదు. ఏమైనా షిప్స్ వస్తే మాత్రం హైడ్రాలిక్ సహాయంతో ఆ బ్రిడ్జ్ పైకి లేస్తుంది. సో ఇంత ముందు అయితే టూ బ్రిడ్జెస్ సబ్ పైకి అయితే విడిపోయి ఇప్పుడు అట్లా కాదు, డైరెక్ట్ గా పైకి అయితే లేస్తుంది ఆ బ్రిడ్జ్. ఈ పంబన్ బ్రిడ్జ్ పాత బ్రిడ్జ్ పంతొమ్మిది వందల పద్నాలుగులో పూర్తయింది. కానీ పంతొమ్మిది వందల అరవై నాలుగులో వినాశకరమైన తుఫాను కారణంగా సో ఈ బ్రిడ్జ్ అయితే కొంచెం తుప్పు పట్టింది. రెండు వేల ఇరవై రెండులో శాశ్వతంగా దీన్ని మూసారు. రెండు వేల ఇరవై ఐదులో కొత్త బ్రిడ్జ్ మళ్ళీ రీఓపెన్ చేశారు మన మోడీ గారు కట్టించేసి అయితే. ఈ తుఫాను కారణంగానైతే ధనుష్కోటి ఉంది కదా, అది కూడా కొట్టుకొని అయితే పోయింది. మొత్తం టూర్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంపుల్ కాడికి అయితే వచ్చేసాము. టెంపుల్ నైట్ టైంలో మామూలుగా అయితే లేదు, బట్ టెంపుల్ అయితే వదిలేసి వెళ్ళిపోయే టైం అయితే అయింది. టెంపుల్ దగ్గర నుంచి బయలుదేరేసి అయితే రామేశ్వరం రైల్వే స్టేషన్ కాడికి అయితే పై ఆటోలో వెళ్ళిపోతా ఉన్నాను. రామేశ్వరం ఇది నేను రెండోసారి రావటం. గతంలో నేను వచ్చినప్పుడు అయితే పంబన్ బ్రిడ్జ్ మీద నుంచి అయితే ట్రైన్స్ అయితే ఎలో లేదు. బట్ ఇప్పుడైతే పంబన్ బ్రిడ్జ్ మీద నుంచి ట్రైన్ అయితే ఎలో ఉంది. మీకు ఆ వీడియో కూడా అయితే చూపిస్తాను. ఇది రామేశ్వరం రైల్వే స్టేషన్. టెంపుల్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. నేను అయితే ఆటో ఎక్కేసి అయితే వచ్చేసాను. మేమైతే టికెట్ బుకింగ్ అయితే చేసుకోలేదు, ఎందువల్లంటే రిజర్వేషన్ అయితే లేదు, ఓన్లీ ఒక్క ట్రైనే ఉంది.
ఇద్దరికి ఎండ్ ఇక్కడతోటి అయితే ఎండ్ అవుతుంది రైల్వే బ్రిడ్జ్ ట్రాక్. సో ఇక్కడ నుంచి అయితేనే స్టార్ట్ అవుతుంది, ఏ స్టార్ట్ అయిన ట్రైన్ ఈ ఏరియాస్లో. ప్లాట్ఫామ్ కాడ ఉంది ట్రైన్. సో అడిగి పోయి మనం ఎక్కాలి. సో ఇప్పుడైతే దీంట్లో మనం చెన్నై దాకా పోవాలి. చెన్నై నుంచి వేరే ట్రైన్ మారుతాం. వెళ్ళబోయే ట్రైన్ అయితే ఇది. సో ఇంజన్ అయితే రెడీగా ఉన్నది ఎయిట్ ఫిఫ్టీకి అయితే తీయడానికి ఇక్కడ నుంచి. ఇదంతా అన్రిజర్వ్డ్ కోచెస్. టోటల్ అయితే ఫుల్ అయిపోయింది, ప్యాక్ అయిపోయింది మొత్తం. సో ఇదైతే తిరుపతి టు రామేశ్వరం, కన్యాకుమారి నుంచి రామేశ్వరం వచ్చేసేసి రామేశ్వరం నుంచి తిరుపతి అయితే వెళ్తుంది ఈ ట్రైన్. ఇక్కడైతే ఇంటర్చేంజ్ అయితే అవుతుంది తిరుపతి రామేశ్వరం కన్యాకుమారి. గ్రీన్ లైట్ అయితే వెలిగిపోయింది. ట్రైన్ అయితే టైంకి స్టార్ట్ అయిపోయింది ఇక్కడ నుంచి. సో హార్న్ అయితే హాంక్ అవుతుంది.
ఫైనల్లీ మన ట్రైన్ అయితే రామేశ్వరం నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇది రామేశ్వరం నుంచి తంబరం దాకా అయితే వెళ్తుంది. ఆ పక్కన అయితే తిరుపతి ట్రైన్ ఉంది. ఇది తంబరం వెళ్ళేసరికి రేపు మార్నింగ్ అవుతుంది. ఫైనల్ గా అయితే పంబన్ రైల్వే స్టేషన్ కాడికి అయితే వచ్చేస్తుంది ట్రైన్ అయితే. రామేశ్వరం నుంచి పంబన్ రైల్వే స్టేషన్ కి ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటది పంబన్ రైల్వే స్టేషన్ ఇదైతే. దీని పక్కన అయితే పంబన్ బ్రిడ్జ్ కూడా ఉంటది. పంబన్ బ్రిడ్జ్ ని కూడా మీకు అయితే పూర్తిగా చూపిస్తాను. ట్రైన్ పంబన్ రైల్వే స్టేషన్ దాకా అయితే దూసుకొని వచ్చింది. పంబన్ రైల్వే స్టేషన్ దాటిన కాడ నుంచి అయితే కొంచెం స్లోగా అయితే వెళ్తుంది.
ఇది పంబన్ బ్రిడ్జ్, అది అవి బస్సెస్ అవి వెహికల్స్ వెళ్ళడానికి. సో మన కింద నుంచి అయితే ట్రైన్ వే ఉంటుంది. ట్రైన్ అయితే స్లోగా అయితే ఇక్కడ నుంచి అయితే మూవ్ అవుతుంది.
నేనైతే ఎడ్జున్ నించొని అయితే ఉన్నా కాబట్టి కొంచెం చిన్నపాటి భయం అయితే అవుతుంది. జారి అందులో పడినామంటే అయిపోయినట్టే గల్లంతా ఇంకా, ఎందుకంటే ఇదంతా సముద్రం కింద చాలా లోతు అయితే ఉంటది ఇక్కడ. సో ట్రైన్ కూడా చాలా నెమ్మదిగా వెళ్తుంది ఈ పంబన్ బ్రిడ్జ్ మీద.
ట్రైన్ అయితే చాలా స్లోగా అయితే వెళ్తుంది ఈ బ్రిడ్జ్ మీద. ఎందుకు అంటే ఇక్కడైతే షిప్స్ వచ్చేటప్పుడు మాత్రం ఇదైతే పైకి లేస్తుంది కదా, ఆ జాయింట్స్ కాడ ప్రాబ్లం కాకుండా ఉండాలనేసి అయితే స్లోగా అయితే వెళ్తుంది ఇక్కడ ట్రైన్. సో అదైతే ఓల్డ్ బ్రిడ్జ్ కనబడేది. సో ఇంతకుముందు అది పైకి లేసేది. సో ఇది అట్లా కాదు, ఇది హైడ్రాలిక్ పెట్టారు ఇక్కడ. ఇప్పుడు ఈ పాయింట్ అయితే పైకి వెళ్తుంది హైడ్రాలిక్ తోటి, ఏమన్నా వచ్చినప్పుడు ట్రైన్స్ కానీ సారీ షిప్స్ కానీ ఏమన్నా వచ్చినప్పుడు.
వామ్మో, నైట్ అంతా కూర్చొని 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 జర్నీ అయితే చేశాను. పడుకోవడానికి అయితే అస్సలు లేదు ఖాళీ. చాలా మంది జనం అయితే ఎక్కారు, క్రౌడ్ బాగా ఉంది. సో ఎర్లీ మార్నింగ్ అయితే సూర్యుడు కొండల్లో నుంచి అయితే చూస్తూ కొండ చాటునైతే చూస్తూ పైకి లేస్తున్నాడు ఇప్పుడిప్పుడే. మామూలుగా అయితే లేదు ఈ దృశ్యాన్ని చూస్తుంటే. ఫైనల్గా అయితే తంబరం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇక్కడతోటి ఈ ట్రైన్ ఎండ్ అయిపోతుంది. మన జర్నీ కూడా ఇక్కడికి ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఖమ్మం వెళ్ళిపోవాలి, చెన్నై వెళ్ళిపోయి చెన్నై నుంచి ఖమ్మం వెళ్ళిపోవాలి. లోకల్ ట్రైన్లో అయితే చెన్నై వెళ్ళిపోతున్నాను. ఫైనల్గా చెన్నై రైల్వే స్టేషన్ అయితే వచ్చేసాం. ఇక్కడ లాంజ్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ టూ రూపీస్కి అయితే ఫుడ్ మరియు ఫోర్ అవర్స్ రెస్ట్ కోసం అయితే ఇస్తారు. బట్ ఫ్రెష్ అప్ కోసం అయితే టూ సిక్స్టీ ఎయిట్ రూపీస్ అయితే పే చేయాలి. వీళ్ళైతే టవల్ మరియు షాంపూ, కండిషనర్, బాడీ లోషన్ అయితే ఇచ్చారు. ఇవి అంతా A C relaxation beds. Fresh up అయితే వచ్చేసి ఫుడ్ కి అయితే వెళ్ళిపోతున్నాను. మనకి ఫుడ్ అయితే టూ రూపీస్ కే మొత్తం ఫుడ్ అయితే పెడుతున్నారు. ఫుడ్ లో ఏమేమి ఉన్నాయంటే వడ, దోశ, ఫ్రూట్స్, చపాతి, ఉప్మా, ఇంకా మనకి ఒక రకం చట్నీ, జ్యూస్ కూడా అయితే ఉంది. ఒక గ్లాస్ నుండి ఎన్ని కావాలంటే అన్ని అయితే తినొచ్చు. మధ్యలో అయితే
ఫుడ్ అయితే టేస్ట్ చేయబోతున్నా. ముందుగా అయితే ఫ్రూట్స్ తోటి అయితే స్టార్ట్ చేసేసాను.
అంతేకాకుండా మధ్యలో అయితే వెజ్ నూడిల్ రోల్ కూడా ఇచ్చారు అండ్ శాండ్విచ్ కూడా ఇచ్చారు. నేను శాండ్విచ్ అయితే తీసుకోలేదు.
చూసారా ట్రైన్లు, మన కాడ బస్సులు పెట్టినట్టు పెట్టిర్రు. ఎదురు ఇటంతా జనాలు, ఇటంతా ట్రైన్లు, ఇట్లా వరుసగా ఉంటుంది. మనం ఎక్కే ట్రైన్ ఇదే, నవజీవన్. ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ మీద అయితే ఉందనేసి అయితే ఉంది. సో ఇదైతే డీజిల్ ఇంజన్. ఈ ఇది ఈ ట్రైన్ మనం ఆల్రెడీ ఎక్కి వెళ్ళాము ద్వారకా పోయేటప్పుడు. నవజీవన్ సూపర్ ఫాస్ట్. మనదైతే ఎస్ టూ కోచ్ చూడాలి ముందు. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసింది ట్రైన్. సో ఇక్కడ నుంచి అయితే ఖమ్మం వెళ్ళిపోవాలి. ఖమ్మం వచ్చేసరికి ఫైవ్.
నేను మొత్తం చాలా ప్లేసెస్ అయితే కవర్ చేశాను. నా వీడియో మీకు నచ్చి ఉంటే please like and subscribe my channel. Thank you.